అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్నటువంటి హానికరంగా తయారైనటువంటి ఆ రెండు చంద్రబాబు నాయుడు గారి విష పత్రికల రూపంలో ఉన్నటువంటి రెండు ఉగ్రవాద సంస్థల్లో ఎటువంటి నీచమైనటువంటి వార్తల్ని రాసి రాక్షస ఆనందాన్ని వాళ్ళు పొందారో ఒక్కసారి చూద్దాం. నారా లోకేష్ గారు మామూలు కామెడీ చేయట్లా. ఆ కామెడీ ఏంటంటే, జోగి రమేష్ గారి అరెస్టు ఎందుకు చేశారని అడిగితే ఆధారాలు ఉన్నాయంట. ఏది ఆధారాలు చెప్పు? దొంగ జనార్దన్ రావు అనేటటువంటి దొంగ, ఇంకో దొంగ జయచంద్రారెడ్డి, మీ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కల్తీ మద్యం అమ్మితే దానికి సంబంధించిన ఆధారాలు మీ దగ్గర లేవా? ఏం ఆధారాలు ఉన్నాయి? జోగి రమేష్ గారిని ఇరికించి మీరు సునకానందం పొందుతా ఆధారాలు ఉన్నాయని మంచి తప్పుడు స్టేట్మెంట్ ఇస్తారు. ఆధారాలు ఉంటే బయట పెట్టు. ఎన్ని కోట్ల బాటిల్ తయారు చేశారు? ఆ కోట్ల బాటిల్ ఎవరికి అమ్మారు? ఏ వైన్ షాప్ వాడు? ఆ వైన్ షాప్ మీద ఎందుకు చర్యలు తీసుకోలేదు? ఆ బెల్ట్ షాప్ మీద ఎందుకు చర్యలు తీసుకోవాలా? ఎంతకు ఎక్కడున్నాడు జయచంద్రారెడ్డి? బతికే ఉన్నాడా? అడుగుతున్నా సూటిగా. మద్యం ముడుపులు తీసుకోలేదని ఏ దేవుడి ముందైనా ప్రమాణం చేస్తా. అలాగే జగన్ ప్రమాణం చేస్తారా? చెయ్యి. ఆల్రెడీ వచ్చి జోగి రమేష్ గారు చేశారు కదా, మరి ఎందుకు చేయాలి మీరు అందరూ వచ్చి? సొల్లు కబుర్లు కాదు, సొల్యూషన్ చెప్పండి నారా లోకేష్ గారు. మీరంతా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, తప్పుడు కేసులు పెడుతున్నారు అనేది వాస్తవం కాదు, అందరికీ అర్థమైపోయింది. మీరు ఇంకెన్ని డ్రామాలు ఆడినా నమ్మరు. మీరు ఇంకెంత పర్ఫార్మెన్స్ చేసినా మిమ్మల్ని ఎవరు నమ్మేవాళ్ళు లేరు. ఇక విపత్తులు ప్రమాదాలపై వెంటనే స్పందించి సహాయక చర్యలు చేపట్టాం. అసలు విపత్తులు ప్రమాదాలు జరుగుతుంది మీ వల్ల అయితే, ఈ తొక్కిసలాట్లు అన్నీ మీ వల్ల జరుగుతున్నాయి, మళ్ళీ మీరే తొందరగా అంటే సహాయక చర్యలు చేపట్టారంట. అసలు మీరు లేకపోతే జరగవు కదా. జగన్ బెంగళూరులో ఉంటూ విమర్శలు, శ్రీకాకుళం రాలేదేమో లోకేష్. నువ్వేడంటున్నావు లోకేష్? నువ్వు ఇప్పటికీ 80 సార్లు, దాదాపుగా 17 నెలల కాలంలో 80 సార్లు హైదరాబాద్ నుంచి ఆంధ్రాకు వచ్చావు స్పెషల్ ఫ్లైట్లో. మరి నువ్వు ఉండేది హైదరాబాద్ కదా, నీ సొంత ఇల్లు ఎక్కడుంది? హైదరాబాద్. నువ్వు వారంలో 2-3 రోజులు ఎక్కడ ఉంటున్నావు? హైదరాబాద్. నీకు ఎక్కడుంది మాట్లాడేటటువంటి హక్కు? జగన్ గారు బెంగళూరులో ఉంటే, తాడేపల్లిలో ఉంటే ఆయన ప్రజా సమస్యల మీద మాట్లాడుతున్నాడా లేదా? అడిగిన దానికి సమాధానం చెప్పండి. తప్పు చేసిన వాళ్ళని బీసీ ఓసీ అని వదిలేస్తామా అని వ్యాఖ్య. ఎవడు వదిలేయమన్నాడు? అచ్చెన్నాయుడు తప్పు చేశాడు వదిలేయమన్నావా మేము? మీరే కదా వదిలేమంది. కొల్లు రవీంద్ర తప్పు చేశాడు వదిలేయమన్నావా? ఒకటి సూటిగా అడుగుతా ఉన్నా నారా లోకేష్ గారు, మీరు పెట్టే తప్పుడు కేసులు, మీ తప్పుడు కేసులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని ఏం చేయలేరు. ఇది ఒకటైతే గుర్తుపెట్టుకొని మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా. చనిపోయిన తెదాపా కార్యకర్త తోట చంద్రయ్య కుమారుడికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తానంటే మండల్లో ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ అడ్డుపడ్డారు. బీసీలకు న్యాయం చేస్తామంటే అడ్డుకున్నారు. మరి ఇప్పుడు ఎందుకు వచ్చింది కులం? తోట చంద్రయ్య ఫ్యాక్షనిస్ట్ కొడుకు, అతను మరి కులం బీసీ అని ఎందుకు అంటున్నారు మీరు? మీరు అనొచ్చు, మేము అనకూడదు. మీ పార్టీలో ఉంటే వాళ్ళు బీసీలు అవుతారు, వేరే పార్టీలో ఉంటే వాళ్ళు బీసీలలో ఓసీలు అవుతారా?
ఏం మాట్లాడతారు? కనీసం ఉందా? తోట చంద్రయ్య లాంటి ఫ్యాక్షనిస్టు వాడి కొడుక్కి మళ్ళీ మీరు ఉద్యోగాలు వేస్తారా? ప్రభుత్వం నడుపుతున్నారు మీరు. మీ పార్టీ ఆఫీస్లో ఇచ్చుకోండి అవసరమైతే 2 లక్షలు కాదు 4 లక్షలు శాలరీ పెట్టుకొని. ఖచ్చితంగా అతను ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వటాన్ని వ్యతిరేకిస్తున్నాం, మళ్ళీ చెబుతా ఉన్నాం. కాశీబొగ్గ తొక్కిసలాట ఘటన జరిగితే పక్క జిల్లా చెందిన బొత్స గారు కనీసం పరామర్శకు రాలేదు. పైగా వైకాపా వారి ఘటనపై ఫేక్ వీడియో వదిలారు. 2 లక్షలు పార్టీ తరపున ఆర్థిక సాయం కూడా అందించారు. మీకు కనపడకపోతే ఏం చేస్తాం? అప్పట్లో ఎలా సీఎం అయ్యారో కానీ జగన్కి ఏ సబ్జెక్టు తెలియదు. జగన్ గారికి జయంతి వర్ధంతికి తేడా తెలుసులే. తీయగుంటుంది, పుల్లగుంటుంది, మజ్జిగుంటుంది. నీవు అనేవాడు ఎమ్మెల్యే అవటమే ఈ రాష్ట్రానికి చాలా ఎక్కువ. నీలాంటి మరి అడ్డదారులు మంత్రి అయిపోయి షాడో ముఖ్యమంత్రిగా ఉంటే అవతలాలను చూసి అట్టానే నీకు ఉంటుంది. ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేటటువంటి అర్హత ఉన్నటువంటి ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే. మీకు అసలు అవకాశమే లేదు. మీరు ఈవీఎంల ద్వారా వచ్చారు. తుఫాన్ నష్టాలపై కేంద్రానికి నివేదిక పంపాం. ఎంత ఇచ్చారు? 10 రోజులు అయింది. ఎంత ఇచ్చారు ఇప్పటికి? ఒక రూపాయిని ఇచ్చారా? నష్టపోయారు మేము మళ్ళీ రోజు రైతాంగం అంతా. రైతుల మీద మీరు తీసుకొచ్చినటువంటి విపత్తి ఇది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద మోందా తుఫాన్ ఎఫెక్ట్ చూపిస్తే రైతుల మీద మీ ప్రభుత్వం ఎఫెక్ట్ చూపించింది. దీనివల్ల ఈరోజు 15 లక్షల ఎకరాల్లో పంట నష్టపోయినటువంటి పరిస్థితి. మీరు పంటల బీమా చెల్లించలేదు, అసలు ఈ క్రాపే సరిగ్గా చేయలేదు. ఎన్యూమరేషన్ అని చెప్పి ఈరోజు తొందర తొందరగా వాళ్ళని ఏదైతే ఉన్నటువంటి ఇవి కూడా తగ్గించేస్తూ ఉన్నారు. సో ఇది గుర్తుపెట్టుకోవాలి నారా లోకేష్ గారు. మీరు ఊరక సొల్లు కబుర్లు మాట్లాడటం కాదు, ఆధారాలు ఏమైనా ఉంటే బయట పెట్టండి. ఫేక్ ప్రచారాలకు నిలయమే మీ తెలుగుదేశం పార్టీ, మీ ఐటీడీపీ అనేది మర్చిపోతే ఎట్లా? ఫేక్ చిచ్చుకు పోలీసు ఉచ్చు. సోషల్ పోస్టుల ద్వారా కుల ఘర్షణలను రెచ్చగొట్టే వారిపై సీరియస్. 3 నెలల్లో ఏరివేసేందుకు పక్కా ప్రణాళిక. విష సంస్కృతి వ్యాప్తి చేస్తున్న వ్యక్తులపై నిఘా. వారి 698 సోషల్ మీడియా ఖాతాల గుర్తింపు. ఏఐ ద్వారా పసిగట్టిన పోలీసులు చర్యలకు సిద్ధం. సీఎం ఆదేశాలతో కదలిక. యూరియా విషయంలో రైతులను, మెడికల్ కాలేజీల వ్యవహారంలో విద్యార్థులను రెచ్చగొట్టాలని చూశారు. రోజు రోజుకి శృతిమించి జరుగుతున్న సంఘటనలు. అయ్యా మిస్టర్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు, మిస్టర్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా గారు, ఫేక్ ప్రచారం అంటే ఏంటో ఒకసారి సెలవిస్తారా అయ్యా? తెలుగులో రాకపోతే, మీకు తెలుగు అర్థం కాకపోతే ఇంగ్లీష్లో రాసి పంపుతాం, సెలవిస్తారా? ఒళ్ళు బలిసి, నోట్ this point, ఒళ్ళు బలిసి సీమరాజా అనేటువంటి దున్నపోతూ మాట్లాడుతున్నటువంటి మాటలు సమాజంలో వర్గాల మధ్య వైషమ్యాలు, పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ద్వేషం చెలరేగల వాళ్ళు అతను మాట్లాడుతున్నటువంటి మాటలు, మహిళల మీద అతను మాట్లాడుతున్న మాటలు, ఏమయ్యా మీకు ఫేక్ ప్రచారం కనపడలా?
ఇంకొక బలిసిన ఆర్పి అనేటటువంటి వ్యక్తి మనిషిలాగా, మనిషి పుట్టక పుట్టినాడులాగా మాట్లాడట్లా. ఏం మీరన్నీ మర్చిపోయారు? ఇవన్నీ తెలుగుదేశం పార్టీ డైరెక్ట్ హ్యాండిల్స్ నుంచి వాళ్ళ పార్టీ నాయకులు, పదవుల్లో ఉన్నటువంటి నాయకులు, ఐటీడీపీలో ఉన్నటువంటి ఏదైతే డబ్బులు శాలరీలు తీసుకుని పనిచేసేటటువంటి తెలుగుదేశం ఉద్యోగులు, వీళ్ళు పెడుతున్నటువంటి గలీజ్ పోస్టులు ఇవన్నీ మీకు ఫేక్ ప్రచారాలు కనపడలేదా? మెడికల్ కాలేజీలు నడితే రెచ్చగొట్టినట్ట? మెడికల్ కాలేజీలు ప్రైవేటు పరం చేయటాన్ని వ్యతిరేకిస్తున్నాం, ఇది రెచ్చగొట్టినట్ట? మీ ఉడతూపులకి ఇక్కడ ఎవడో భయపడ్డ కానీ ఫేక్ అకౌంట్ కానీ ముందు అరెస్ట్ చేయించండి. ఎవడైతే ఫేక్ ప్రచారాలు చేస్తున్నాడో వాడిని అరెస్ట్ చేయండి. పని కొట్టుకొని ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని టార్గెట్ చేద్దామని చూస్తే మాత్రం ఖచ్చితంగా ఇది మంచి పద్ధతి కాదనేటటువంటి విషయం కూడా గుర్తించాలి డీజీపీ గారు. ఈనాడు, ఆంధ్రజ్యోతి పత్రికలు ఎంత దిగజారిపోయి వార్తలు రాస్తారంటే, నిన్న లైవ్ నేనే ఉన్నా ఎగ్జాంపుల్, దానికి సంబంధించినటువంటి వాళ్ళ వార్తలు. నిన్న కర్నూలు వెళ్ళాం. కారణం ఈ కూటమి ప్రభుత్వం మా మీద తప్పుడు కేసులు పెట్టింది. ఏదైతే మా పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి శ్యామల గారి మీద, నా మీద, అలానే మరి కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాక్టివిస్టుల మీద, నవీన్ వైఎస్జీ అని వైజాగ్లో ఉంటారు, చాలా చిన్న చిన్న అబ్బాయి, 25-26 ఇయర్స్ ఉంటాయి, చాలా యాక్టివ్గా ఉంటారు. అలా కొంతమంది మీద అవుతు శ్రీధర్ రెడ్డి గారు, సివి రెడ్డి గారు, ఇట్లా అనేక మంది మీద కేసులు పెట్టారు. యువా టీవీ అమీర్ గారు మీ అందరికీ తెలుసు, ఏదైతే రెగ్యులర్గా వీడియోలు చేస్తూ ఉంటారు, సమాజ శ్రేయస్సు కోరుకునేటటువంటి వ్యక్తులు ఆయన కూడా ఒకళ్ళు. సో వీళ్ళందరూ దాన్ని బస్సు ప్రమాదం మీద మేమందరం దుష్ప్రచారం చేసామని నోటీసులు ఇచ్చారు. ఏంటి మేము చేసినటువంటి ఇది? బెల్ట్ షాపులు ఉన్నాయని చెప్పి మేము దుష్ప్రచారం చేసామంట. బెల్ట్ షాపులు ఉన్నమాట వాస్తవమే కదా, మేము దుష్ప్రచారం చేసేదే ఉంది. వాళ్ళు రేణుకా ఎల్లమ్మ వైన్స్లో కాకుండా బెల్ట్ షాపుల్లో కూడా కొని తాగారనేది వాస్తవం కదా. అదే మేము చెబితే నిన్న మేము విచారణకు వెళ్ళాం. నిన్న ఏదో 4ంటికి బయలుదేరి ఇక్కడి నుంచి కర్నూలు. సో వెళ్ళి అక్కడ ఎస్వి మోహన్ రెడ్డి గారు కర్నూలు జిల్లా అధ్యక్షులుగా ఉన్నారు. అట్లానే నంద్యాల జిల్లా అధ్యక్షులుగా ఏదైతే మన పాణ్యం ఎక్స్ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు, వాళ్ళందరూ మమ్మల్ని ఏదైతే రిసీవ్ చేసుకున్న దగ్గర నుంచి సో అయిపోయేదాకా, విచారణ అయిపోయేదాకా వాళ్ళందరూ మమ్మల్ని దగ్గరుండి చూసుకున్నారు. సో పార్టీ నాయకులు కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు సో మేము వెళ్తున్నాము అన్నప్పుడు వాళ్ళు వస్తే దాన్ని ఒక పెద్ద రాద్ధాంతం చేస్తూ ఏదో రచ్చరచ్చ చేశారంట. చేసి శ్యామల గారు అనకపోయినా అన్నారనేటువంటి వార్తలు చూడండి. మా పార్టీ ఇచ్చిన స్క్రిప్టే చదివాను, వాస్తవంగా ఏం జరిగిందో తెలియదు. వైకాపా అధికార ప్రతినిధి శ్యామల అని చెప్పి కర్నూలు డిఎస్పీ కార్యాలయంలోకి వెళ్తున్న శ్యామల అని ఫోటో పెట్టి వైకాపా అధికార ప్రతినిధులు RS Shyamala, Karumuri Venkatareddy, Rayalaseema United Force ప్రతినిధి టి నాగార్జున రెడ్డి, వైకాపా అభిమాని నవీన్, సివి రెడ్డిలు పోలీసులు సోమవారం విచారించారు. అధికార ప్రతినిధి కావడంతో వారు ఇచ్చిన స్క్రిప్ట్ ఆధారంగా పార్టీ ఆదేశాల మేరకు చదివారని వెల్లడించారు. ఎంత అబద్ధాన్ని ఈ ఆంధ్రజ్యోతి ఈనాడు రాస్తున్నాయనంటే ఈ ఆంధ్రజ్యోతి ఈనాడుకి సిగ్గు శరం లేదు.
వాళ్ళు అడిగినట్టన్నిటికీ సమాధానాలు చెప్పారు. మమ్మల్ని కూడా అడిగారు దానికి. మీకు సాక్షి టీవీ డబ్బులు ఇస్తుందా, పార్టీ వాళ్ళు ఇస్తారా, మీరు ఎందుకు చేస్తున్నారు, ఈ పార్టీలో ఎందుకు ఉన్నారు, మీ మీద అంతమంది కేసులు ఉన్నాయా, మీరు వెళ్ళి మద్యం షాపుని చూసి వచ్చారా, మీరు వెళ్ళి బెల్ట్ షాపుని చూసి వచ్చారా, పేపర్లో వచ్చిన వార్తల ఆధారంగా మాట్లాడకూడదు, ప్రభుత్వ ఎవిడెన్స్ కావాలి, ప్రభుత్వం ఎందుకు చెప్పింది, ప్రభుత్వం బెల్ట్ షాపులు నడుపుతుంటే అనఫిషియల్గా. సో ఇవన్నీ అడిగితే చెప్పాం. దానికి సంబంధించి ఇక్కడ లోపలంతా అంతా స్క్రిప్టే చదివా అని చెప్పి శ్యామల గారు అన్నట్టుగా ఒక దుష్ప్రచారం, బయటకు వచ్చి మరోలా వ్యాఖ్యలు చేశారని కర్నూలు డిఎస్పీ కార్యాలయానికి రాగా విచారణ నిమిత్తం శ్యామల, కారుమూరి వెంకటరెడ్డి తదితరులు కర్నూలు డిఎస్పీ కార్యాలయానికి రాగా మాజీ ఎమ్మెల్యేలు కాటసాని రాంభూపాల్ రెడ్డి, ఎస్వి మోహన్ రెడ్డి, పలువురు వైకాపా కార్యకర్తలు వారి వెంట వచ్చి హడావిడి చేశారు. చలో కర్నూలు పేరుతో వైకాపా కార్యకర్తలతో కలిసి రావడంతో ఈ ప్రాంతంలో ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తాయి. అవునా, అంతమంది వచ్చారా? మేము చూడలే, మేము లోపల ఉన్నాం కదా. అంతమంది మా కోసం వచ్చారా? ఓకే, ట్రాఫిక్ ఇబ్బందులు తలెత్తినాయా? ఆహా. ఇంకా హడావిడి చేశారా? ఇంకా ఎప్పుడు నీ వార్తలు ఈ బూతు వార్తలే కదా ఈనాడు. ఇవన్నీ దుష్ప్రచారం చేయట్లో మీ అంతర్గంత ఉంటారు. ఫేక్ పత్రికలు కదా మీ రెండు. ఒకటి ఫేక్ నాడు, ఇంకోటి ఫేక్ జ్యోతి. మీ మీద కదా ముందు కేసులు పెట్టాల్సిందే. మీ కేసుల గురించి మీరు ఈ రాసేటటువంటి రాతల గురించో మీరు పెట్టేటటువంటి కేసుల గురించో మాకు ఏమీ కాదు. సో ఇంకా బలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేమందరం పనిచేస్తా ఉన్నటువంటి విషయం గుర్తుపెట్టుకోండి. రాజధాని నిర్మాణానికి మరో 32,500 కోట్ల రుణం, ప్రపంచ బ్యాంకు ఏడీబీ నుంచి 14,000 కోట్లు, నాబార్డు, ఎన్ఎఫ్బిఎఫ్ఐడి, ఏపీపీఎఫ్సి నుంచి మిగతా నిధులు. రాజధాని అమరావతి నిర్మాణానికి 32,500 కోట్ల రుణం తీసుకోనుంది. ఇది వార్త. ఎంత దారుణమైనటువంటి పత్రికలు ఏనంటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 1000 కోట్ల రూపాయల అప్పులకి వెళితే అప్పుల కుప్ప అయిపోయింది, అన్నపూర్ణ అప్పుల కుప్పగా మారింది అని చెప్పి జగన్ గారు బోరు ఊతున్నట్టుగా, అప్పుల కోసం వెళ్ళి బోరు ఊతున్నట్టుగా ఫోటోలు వేసినటువంటి రోత పత్రిక ఈ రోతనాడు. ఆ వేసినటువంటి వ్యక్తి ఆ రోత కిరణ్ అలియాస్ ఈనాడు కిరణ్. ఈరోజు రుణం అని రాశారు చూడండి. ఇది అప్పు కాదంట, రుణం. ఎంత మిస్లీడ్ చేయడానికి ప్రజలను చూడండి. రాజధాని నిర్మాణానికి మరో 32,500 కోట్లు అప్పు తీసుకొని వస్తున్నారు. ఆల్రెడీ 26,000 కోట్లు తీసుకొని వచ్చారు. హడ్కో నుంచి 11,000 కోట్లు, ప్రపంచ బ్యాంక్ ఏడీబీ నుంచి 15,000 కోట్లు, మొత్తంగా 26,000 కోట్లు రుణం తీసుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ప్రపంచ బ్యాంకు ఏడీబీలతో 14,000 కోట్లు, ఏదైతే ఎన్ఏబిఎఫ్ఐడి నుంచి 10,000 కోట్లు, నాబార్డు నుంచి 7,000 కోట్లు తీసుకొని ఉన్నారు. అంటే రాజధానిగా ఇప్పుడు మొత్తంగా 58,000 కోట్లు అప్పులు చేశారు వీళ్ళు వచ్చిన ఈ 15 నెలల్లో కేవలం రాజధాని అమరావతి కోసం.
కానీ వీళ్ళ దగ్గర మెడికల్ కాలేజీలు కట్టడానికి డబ్బులు లేవు. 5,000 కోట్లు పెడితే మెడికల్ కాలేజీలు వచ్చేస్తాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నాబార్డుకు లింక్ పెట్టాడు ఆల్రెడీ, నాబార్డు ఇస్తానంది డబ్బులు, అయినా వీళ్ళు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తున్నారు. అమరావతితో మాత్రం 58,000 కోట్లు ఇప్పటికే అప్పు, ఇంకొక 50,000 కోట్లు తెస్తారు రేపు, 1,00,000 కోట్లు. ఇది సంపద సృష్టి ఎట్లా అయింది? లక్షల కోట్లు అప్పులు చేసి దానికి అసలు కమ్ వడ్డీలు కడితే ఇది సంపద సృష్టి ఎట్లా అయింది చంద్రబాబు నాయుడు గారు? ఇంకోటి చూస్తే హడ్కో నుంచి 5,000 కోట్లు అప్పు ఇప్పుడు కార్పొరేషన్ ద్వారా. ఇప్పటికే కార్పొరేషన్ అప్పు 55,383 కోట్లు అయిపోయింది. విచ్చలవిడిగా అప్పులు, దుబారా, దోపిడీ. ఎంత దరిద్రమైనటువంటి ప్రభుత్వం ఇదంటే, ఎంత దారుణమైనటువంటి ప్రభుత్వం అంటే బహుశా మనం ఇంకెప్పుడు ఫ్యూచర్లో చూడడం, అంతకుముందు ఎప్పుడు చూడలే. అలాంటి నీచమైనటువంటి ప్రభుత్వంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రికార్డుకి ఎక్కింది. అసలు ఇన్ని లక్షల కోట్ల అప్పు ఏం చేస్తున్నారు? ఒక్క అభివృద్ధి కార్యక్రమం లేదు, ఒక్క సంక్షేమ కార్యక్రమం లేదు, ఒక్క మెడికల్ కాలేజ్ కట్టలేనటువంటి దద్దమ్మ ప్రభుత్వం. మాటలు చెప్పమంటే చెప్తుంది, అప్పులు మాత్రం విపరీతంగా చేస్తుంది.